కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో డయేరియా ప్రబలి ఒకరు మృతి చెందారు. ఇటీవల విరేచనాలు, వాంతులు బారిన పడిన 13 మంది వేట్లపాలెం ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. అయితే వీరిలో సత్యవతి అనే మహిళ చికిత్స పొందుతూ మృతి చెందగా ముగ్గురిని మెరుగైన చికిత్స కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొంతమంది పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు.
2 గంటలు తీసుకెళ్తే అండి, నిన్న రాత్రి ఇవాళ తెల్లారగట్ల 4:27 చనిపోయిందండి ఆవిడ. ఆవిడ డైరెక్ట్ ఇంక శ్మశానాలకు తీసుకొస్తారండి. ఇంక మేడం గారు మరి అక్కడ ఎవరు లేరండి. ఒకవేళ తీసుకు పిల్లలందరూ ఇక్కడికే వస్తారండి, టాయిలెట్ వేసుకుంటాం గట్రా వస్తారండి. తర్వాత మరి పిల్లలకి ఏమైనా అవుతే ఎవరు బాధ్యతలండి? ఎవరు కాదు కదండి. ఇప్పుడు మా పిల్లలు పోతే మేమే కోల్పోతామండి. అలా మరి ఈ చెరువు వల్ల, ఈ డ్రైనేజీల వల్ల మా పిల్లలు చాలా యాతన పడిపోతున్నారండి. ఇగో ఇప్పుడు ఇవాళ 3 రోజులు పెట్టి నుంచి వాంతులు విరేచనాలతో ఇప్పుడు 50 మంది మనుషులు ప్రత్యేకంగా హాస్పిటల్లో ఉన్నారండి. మరి ఇలాగైతే ఇలా కుదురుతుందండి? మరి మమ్మల్ని ఒకసారి చూడాలి కదా, మమ్మల్ని చూడాలి కదండి.
ఈ స్మెల్ కూడా మనకు వచ్చేస్తుంది కదా.
వాసన వచ్చేస్తుంది, వాటర్ ప్రాబ్లం అనేసి అంటున్నారు.
చేపలు చచ్చిపోయి చేపలు
మరి వాటర్ ప్రాబ్లం అంటే మరి వాటర్లోనే చూడాలండి, మరి డ్రైనేజీ చూడాలండి. మమ్మల్ని ఏం పట్టించుకుంటలేదండి ఏ గవర్నమెంట్ వచ్చినా. మమ్మల్ని పట్టించుకోవాలి కదండి. మరి మమ్మల్ని పట్టించుకోకపోతే మా పిల్లల పరిస్థితి, మా పరిస్థితి ఎవరు చూస్తారండి? ఎవరు చూసేవాళ్ళు లేరండి. ఇగో ఈ రోజు ఒక ఆవిడ చనిపోయింది. ఆవిడ పేరు కొమ్మోజీ సత్యవాణి అండి. మరి ఆ అమ్మాయి వాంతులు విరేచనాలతో పెద్ద హాస్పిటల్లో చనిపోయిందండి.
చిన్న అమ్మాయే అండి, పెద్దది కూడా కాదండి.
అంతా కలిపి 40 సంవత్సరాలు లేవండి ఆవిడకి. ఆవిడ చనిపోయింది. ఆవిడ పిల్లలకి ఆధారం ఎవరుంటారండి? ఎవరు లేరు కదా. మరి మమ్మల్ని అలా పట్టించుకోండి ఎవరో ఒకరు. మీడియాలో ఇంతమంది వస్తున్నారు, మనిషి చచ్చిపోయినప్పుడు కూడా మీరు పట్టించుకోలేదండి. పట్టించుకోవాలి కదండి వాంతులు విరేచనాలతోని.
అండి మాది వేట్లపాలెం అండి. చాలా నుంచి ఇక్కడ చెరువు ఉందండి. ప్రతి ఒక్కరు చెరువు తీసేయమని చాలా కంప్లైంట్లు ఇచ్చాం, ఎవరు తీయలేదండి. ఇప్పటికి ఒక మనిషి కూడా చనిపోయారండి. అప్పుడు కూడా పట్టించుకోలేదండి ఎంతమంది చెప్పినాను. దీనివల్ల ఇప్పుడు వాంతులు విరేచనాలు వచ్చి చాలా మంది చచ్చిపోతారు తయారుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇంకా ఎవరు యాక్షన్ తీసుకోలేదండి దీని మీద. ఎలాగోలాగ మీరే దయచేసి కొంచెం ఆ చెరువు మూసి బాధ్యత తీసుకోవాలి. మనిషి కూడా చనిపోయిందండి, ఎవరు పట్టించుకుంటలేదండి. డ్రైనేజీలు కూడా బాగాలేదండి. 5 సంవత్సరాల నుంచి చెప్తున్నా ఎవరూ పట్టించుకుంటలేదండి. ఈ వాంతులు విరేచనాలు వచ్చి అక్కడికక్కడే బాగుంటలేదండి. ఎలాగోలాగా ఇది చూడాలని కోరుకుంటున్నామండి మేము అందరం. ఇక్కడ మట్టికి మూసేయాలని కూడా చూస్తున్నామండి మేము.
మరి చిన్నపిల్లలండి, ఇక్కడ బోర్డు స్కూల్ ఒకటి ఉంది పక్కన, మరి బోర్డు స్కూల్ ఉన్నదండి.
బండ్ల మీద వెళ్తున్నారు.